Hello everyone, welcome to Chutneys Hub YouTube channel. ఈరోజు dosakaya pachadi ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇలాగ పచ్చడిని రోట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక అందులో two tablespoons oil add చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో వన్ టేబుల్ స్పూన్ పల్లీలని యాడ్ చేసుకోండి. పల్లీలని లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు పల్లీలు వేగాక పల్లీలని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఏడు నుంచి తొమ్మిది పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చిని కూడా మంచిగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగాక ఇప్పుడు అందులో ఒక కప్పు దోసకాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దోసకాయ ముక్కల్ని కూడా ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు దోసకాయ ముక్కలు మగ్గుతున్నప్పుడే అందులో కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు అందులోనే కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకొని దోసకాయ ముక్కల్ని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు దోసకాయ ముక్కలు కూడా మగ్గాక అందులో హాఫ్ స్పూన్ జీలకర్రని అలాగే కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు రోల్లో ముందుగా వేయించుకున్న పల్లీలను యాడ్ చేసుకుని దంచుకోవాలి. పల్లీలని మంచిగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని అలాగే చింతపండుని యాడ్ చేసుకుని అందులోనే తగినంత ఉప్పును కూడా యాడ్ చేసుకుని పచ్చిమిర్చిని కూడా మంచిగా నలిగేలాగా దంచుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మిగిలిన దోసకాయ ముక్కల మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకొని దోసకాయ ముక్కల్ని మరీ పేస్ట్ లాగా కాకుండా కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇప్పుడు ఇలా వచ్చే వరకు దంచుకుంటే దోసకాయ రోటి పచ్చడి రెడీ అవుతుంది. Thank you for watching.